బాబు అనే పది సంవత్సరాల చిన్న బిడ్డ ఒక చిన్న గ్రామంలో తన తల్లిదండ్రులతో నివసించేవాడు. అతను ఎంతో నిజాయితీగా, సహాయపడే మనసుతో ఉండేవాడు. ప్రతిరోజూ స్కూల్కు వెళ్లి తరువాత అమ్మతో కలిసి టీ స్టాల్లో సహాయం చేసేవాడు. ఒకరోజు స్కూల్ నుంచి ఇంటికి వస్తున్న బాబు రోడ్డు పక్కన ఏదో మెరిసే వస్తువును చూశాడు. అతను దగ్గరికి వెళ్లి చూసేసరికి అది ఒక నల్ల రంగు పర్సు, వోల్లేట్ ఉండింది. పర్సును తీసి తెరిచి చూసేసరికి అందులో చాలా డబ్బు, కొన్ని కార్డులు, ఒక ఫోటో ఉన్న ఐడీ కార్డు ఉన్నాయి. బాబు ఆ డబ్బు తనకు తీసుకోవచ్చని ఆలోచించలేదు. ఎందుకంటే అతని టీచర్ ఎప్పుడూ చెప్పేది, నిజాయితీ గొప్ప మంచితనానికి సూచిక. బాబు వెంటనే ఆ పర్సును గ్రామ పెద్ద దగ్గరకు తీసుకెళ్లాడు. పెద్దవాడు ఐడీని చూసి ఫోటోని గుర్తించి అది పక్క గ్రామానికి చెందిన రమేష్ అన్న రైతు దేనని గుర్తించాడు. గ్రామ పెద్దవాడు రమేష్ను పిలిపించి పర్సును ఇచ్చేశాడు. రమేష్ గారు ఎంతో ఆనందంతో బాబును ఆశీర్వదించాడు. అతను బాబుకి బహుమతి ఇవ్వాలనుకున్నాడు. కాని బాబు నవ్వుతూ ఇలా అన్నాడు, నేనింకా చిన్నవాడిని సార్, కాని మంచి పనులు చేయడం మాత్రం పెద్ద విషయం. నైతికం, నిజాయితీ మరియు మంచితనం ఎప్పుడూ మనల్ని గౌరవానికి చేర్చుతాయి.